Welcome to P V five News. Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని కోర్టు ఆవరణంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఆళ్లగడ్డ వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా లాయర్లు వినోద్ కుమార్, నాగేశ్వర్ రెడ్డిలు మాట్లాడుతూ, ప్రైవేటీకరణ వల్ల పేద, మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుందని తెలిపారు. ప్రభుత్వం ప్రజా ప్రయోజనాలను కాపాడాలని, ప్రజల చేతుల్లోనే ఆరోగ్య విద్య ఉండాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో లీగల్ సెల్ అధ్యక్షులు అశ్వర్త్ రెడ్డి, మహబూబ్ బాషా, గోపాల్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొని ప్రజలను సంతకాల సేకరణలో భాగస్వామ్యం చేశారు.
ఆళ్లగడ్డ వైఎస్ఆర్సిపి లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఇక్కడ శిబిరం ఏర్పాటు చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పేసి మద్దతుగా కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు మా లీగల్ సెల్ అశ్వత్థరెడ్డి సార్ అధ్యక్షన మేమంతా కూడా కూర్చొని అందరితో సంతకాల సేకరణ భాగంగా తీసుకుంటున్నాము. ఇందులో ముఖ్యంగా మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పరంగా ఉంటే మధ్యతరగతి వారికి కానీ, పేద తరగతి వారికి కానీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉండే విధంగా ఏర్పాటు చేయాలని, దానికి వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో మేము కోటి సంతకాల స్వీకరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినాము. ఉదయం నుంచి పెద్ద ఎత్తున మా న్యాయవాదులు మరియు ఈ పబ్లిక్ కూడా ఈ ఆదరణతో దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది ఈ వ్యక్తులతో మేము సంతకాల సేకరణ చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఖచ్చితంగా మేము విన్నపించేది గవర్నర్ గారికి ఒకటే, అందరికీ తెలియజేయడం ఏమనగా ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరణ వద్దు, అందరికీ అందుబాటులో గవర్నమెంట్ స్థలములో ఉండబడిన స్థలాన్ని వాళ్ళే మెయింటైన్ చేస్తే, అంటే మన గవర్నమెంటే మెయింటైన్ చేస్తే అందరికీ అందుబాటులో ఉంటుంది. ప్రైవేటీకరణ చేస్తే కేవలం కొన్ని కార్పొరేట్ వారికి మాత్రమే చెందులాగన ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. దీనికి ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మేము మా ఆళ్లగడ్డ legal cell వైఎస్ఆర్సీపీ legal cell తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మేము మా ఒక్కరి కోసం కాదు, ఇది సామాన్య ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం నుంచి ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున స్పందన ఏర్పడుతుంది. సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మేము వందనాలు చేరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో గ- గత ప్రభుత్వమైన జగన్ గారి ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ప్ర- కొన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలను స్థాపించడం జరిగింది. వాటిలో భాగంగా ఐదు మెడికల్ కాలేజీలు ఓ, నడుస్తున్నాయి. విద్యార్థులు చేరి తరగతి గదులు కూడా నడుస్తున్నాయి. అయినా ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు గారు వీటిని ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న దానికి వ్యతిరేకంగా మేము లీగల్ సెల్ తరఫున ప్రజలతో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈరోజు జరపడం జరిగింది. ఈ దీనివలన ఈ ప్రైవేటు పరం చేయడం వలన ప్రభుత్వ ఆస్తుల్లో కట్టిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వారికి తక్కువ ధరకు అమ్మే విధంగా ఆలోచన చేస్తున్నారు. ఒకటి, పేద మధ్యతరగతి ప్రజలకు వైద్య సేవలు జరగాలంటే చాలా ఖర్చుతో కూడినవి అవుతాయి ఈ ప్రైవేటీకరణ చేయడం వలన. అంతేకాకుండా ప్రజా ఆరోగ్య వ్యవస్థ క్షీణిస్తుంది. లక్షల కోట్ల విలువ చేసే ఆస్తులు ప్రైవేటు పరం అవుతాయి. ఈ ప్రైవేట్ ఆసుపత్రులు ప్రజలను దోచుకునే అవకాశం ఏర్పడుతుంది. కావున ఇటువంటివన్నీ వద్దనకుండా భవిష్యత్తులో పేద మధ్యతరగతి విద్యార్థులు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో చదువుకో చదువుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి, ప్రజల కోసం వైద్య సేవలు అందించడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఈ ప్రైవేటీకరణను ఆఫ్ చేసి ప్రభుత్వ విధానాలనే కొనసాగించవలసిందిగా గవర్నర్ గారికి కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు మేము లీగల్ సెల్ వారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.